ఏలియా ఏలియా దేవుని కొరకు రోషము కలిగిన దైవజనుడే. ఆరంభము నుండి ఆ రోషం అతన్ని బతికిస్తా వచ్చింది, ఇందులో సందేహం లేదు. నేను వరుసగా కొన్ని ఉదంతాలు మీ ముందు పెడతాను. ఇప్పుడు చూడండి, కెరీతు వాగు దగ్గర ఏలియా నివసించిన కాలం, కాలము కాలములు అర్ధకాలం దాదాపు ఉన్నాడు అక్కడ. అతడు అక్కడ ఉండిన ఆ కాలంలో కాకుల చేత దేవుడు ఏలియాను పోషించాడు. మనం పదే పదే ప్రసంగాల్లో దేవుడు దైవజనుడి కాకోలముల చేత కాలము కాలములు అర్ధ కాలములు పోషించలేదా అని మాట్లాడతాం. సరే, కాకుల ద్వారా రొట్టెను మాంసాన్ని కెరీతు వాగు దగ్గర ఉండిన కాలమంతా దేవుడు దయచేశాడు. చక్కని నీరు ప్రవహిస్తోంది, చక్కని రొట్టె మాంసం అందుతోంది. కాబట్టి కంఫర్టబుల్ లైఫ్లో ఉన్నాడా? ఆహారము నీరు ఉంటే చాలా. పోని ఇంకొక రూట్లో అడుగుతాను, కెరీతు వాగు దగ్గరలో ఏలియాకు ఇల్లు ఉండిందా? చిన్న కాటేజ్ ఉండిందా? అట్లీస్ట్ హట్ ఉండిందా? మరి ఎక్కడున్నాడు? ఆ వాగు పక్కన చెట్టు కింద ఉన్నాడు అంతే. ఎండపూట మంచిగా అనిపిస్తుంది, చలి పెడితే పరిస్థితి ఏంటి? చలిని కూడా తక్కువ ఉందాం, గొంగలి కప్పుకున్నవాడు కాబట్టి ఓకే. మరి వర్షం వస్తే ఏం చేస్తాడు? సంవత్సరాల కొలది కెరీతు వాగు దగ్గర చక్కగా పూట పూటకి రొట్టె మాంసం తిన్నాడు, ఆయనకేంటి సార్ అని మాట్లాడేవాడు కనపడతాడు తప్ప సంవత్సరాల కొద్ది దైవజనుడికి కనీసము నివాసము లేదు అనే సత్యాన్ని మనం గమనించొద్దా? He didn't even had a shelter. ఎక్కడ లేదు ఆయనకి. ఇప్పుడు నివాసం అనేది కనీస అవసరత కాదా? అదేమన్నా విలాసమా అండి? కాబట్టి ఇప్పుడు మనం పట్టుకోవాల్సిన మాట, మరి కనీసం ఒక గూడు కూడా లేకుండా అక్కడ ఎందుకు ఉండాలి? అక్కడ ఎందుకు ఉండాలి? అతిశయము, గర్వము, పొగరు, పోజులు లాంటివి లేనివాడు కనుక దేవుడు అక్కడ ఉండమన్నాడు కనుక ఇక్కడ ఇల్లు లేకుండా ఎలా ఉండాలి ప్రభు అని ప్రశ్నించిన ధైర్యము కూడా చేస్తున్నవాడు కాదు ఏలియా. దేవుడు ఇక్కడ ఉండమన్నాడు, ఇక్కడ ఉన్నాడు అంతే. మరి నా పరిస్థితి ఏంటి ప్రభు? ఇక్కడ ఒక నివాసం కూడా లేదు నాకు, ఒక రైలు కూడా నివ్వు ప్రభు, అట్లీస్ట్ ఒక టార్పాలన ఇవ్వండి ప్రభు, ఒక పరదా ఇవ్వండి ప్రభు. కనీసము తన కనీస అవసరముల కొరకు ప్రార్థన కూడా చేసిన వాడు కాదు ఏలియా. ఎక్కడ బైబిల్లో మీరు ఏలియా ఆహారం కొరకు కానీ, వస్త్రము కొరకు కానీ, నీడ కోసం కానీ, గూడు కోసం కానీ ఒక్క మాట ప్రార్థన చేసిన మాట చూపించగలరా బైబిల్లో?
అయితే ఏంటి ఇప్పుడు ఏలియా ప్రార్థనా పరుడు కాదా? ఏలియా రోజు ప్రార్థన చేయలేదా? మరి రోజు ప్రార్థన చేసిన ఇల్లు కోసం చేయలేదా? అంటే ఇల్లుందా? రోజు ప్రార్థన చేసిన ఆహారం కోసం చేయలేదా? రోజు గ్యారంటీకి ఆహారం వచ్చుద్ది అనే నిశ్చయత ఉందా? ఈ రోజు కాకి తెచ్చింది సరే, రేపొద్దున తెస్తుందా? గ్యారంటీ ఉందా? మరి అలాంటి వాగ్దానం ఏం చేశాడా? Uncertainty all the time. రేపు కూడా ఆహారం వస్తుందని గ్యారంటీ లేకుండా సేవ చేశాడండి. ఏలియాకి అక్కడ నివాసం లేదు అనండి. కనీసం పోనీ మంచి వస్త్రం ఉందా? లేదు. ఏముంది? ఏముంది? గొంగలే. ఆహారం ఏమో రేపు వస్తుందో లేదో తెలుసా? ఇదే కాకి వచ్చుద్దా, ఇంకో కాకి వచ్చుద్దా, మళ్ళీ ఆహారం తెచ్చుద్దా, ఎవరికి తెలుసు? నీవు ఇక్కడ నివసించినంతకాలం ప్రతిరోజు నీకు ఏ రీతిగా ఆహారము వచ్చు అని ఒక వాగ్దానం దేవుడు చెప్పాడు. పోనీ మనకు ఒక వాగ్దానం ఉండి, ఒక దర్శనం ఉండి, తేటగా ఎన్నో ప్రవచనాలు ఉండి కూడా దిగులతో చచ్చిపోతున్నాం మనం. అసలు ఆహార భద్రత కూడా వాగ్దానం లేదు, దర్శనం లేదు. ఎట్లా బతుకుతున్నావయ్యా నువ్వు? సైన్యములకు అధిపతిగా యెహోవా ఒక్కడే దేవుడు అని నిరూపించాలని కసి మీద బతికెత్తన్నాడు తప్ప అతనికి ఇంకేం లేదు సార్ అసలు అక్కడ. మీరు ఆలోచించి చూడండి, ఇంకేం పాయింట్ కనపడుతుంది మీకు? సరే అయిపోయింది. కొంతకాలం తర్వాత my son, I'm promoting you to another city. My God, thank you so much. I didn't even prayed for that. నేను ఎప్పుడు ప్రార్థించలేదు కదా ప్రభా ప్రమోషన్ ఇమ్మని. నువ్వు ప్రార్థన చేసేదాకా నాకు ఆలోచన రాదనుకున్నావా? నువ్వు నీ కుమారుణ్ణి కుమారుడు నీ తండ్రిని కదా. దేశంలో కరువు తీరిపోయేదాకా నేను పోషించిన ఒక విధవరాలు నీకు ఏర్పాటు చేశాను ఎలా అన్నాడు. ఈ కాకింగిలు తిని బతికేది ఎన్ని సంవత్సరాలు? పద్ధతిగా దైవజనుడైన మర్యాదతో వండి పెట్టే విశ్వాస దగ్గర దేవుడు తీసుకెళ్తున్నాడు. ప్రైజ్ the lord అని సంతోషంగా వచ్చాడు. కూర క్యాన్సిల్. దేశములో కరువు తీరిపోయిన దాకా సంవత్సరాలు కొద్దీ ఏంటి సార్, రోజుకొక అప్పము, దానికి కూరలేదు పోడలేదు. మీరు యథార్థంగా మాట్లాడితే మీ మీ రోజు నీకు ఒకే భోజనం పెడితే నువ్వంతే సాత్వికంగా దీన మనసుగా గాడ్ బ్లెస్ you అది తింటావా? రోజు రోజుకి స్వరం మారుద్ది. దేవునికి స్తోత్రం. ఏంటి కూర? నిన్నటి కూరే. నిన్నటి కూర సర్లే పెట్టు. రేపొద్దున కూడా ఏం కూర అంటే సేపు హల్లెలూయా. రోషము కలిగినటువంటి ఆహారుడు ఒకడు బయటకు వస్తాడు. ఏలియా కాదు, ఈడు చీవి. సాటి అయిన సహకారం అని దేవుడిచ్చాడు, గౌరవిస్తాను ఇంతసేపు నువ్వు నువ్వు అసలు ఎందుకు పనికిరావు, నీ చేతిలో వెయ్యి రూపాయలు కూడా లేవు, కట్టుబట్టలతో వచ్చావు, ఉచితంగా పోషిస్తున్నాను, పూట పూటకు కూర వండి పెట్టేస్తా నీ ఒరే కూర లేకపోతే ఇంత ఉగ్రత వచ్చి పడిపోతే ఏమి సాత్వికుడు నాయన నువ్వు? అలాంటిది ఇప్పుడు ఈ అమ్మగారు విశ్వాసి ఏం చేస్తుందండి? మూడున్నర సంవత్సరాల దగ్గర ఏంటి పరిస్థితి? రోజు అంత పిండి అంత నూనె ఉంటుంది, కవ్వ రొట్టె చేసి అయ్యగారికి ఇచ్చేస్తుంది, మళ్ళీ వద్దా అంతే. దేవుడు వాళ్ళని పోషించినట్ట పోషించనట్ట? కొంచెం అనాలి ఇప్పుడు మరి. అంటే కూర లేకుండా, మెనూలో మార్పు లేకుండా, సెకండ్ రౌండ్ లేకుండా, ఇట్లా కూడా ఇది కూడా పోషించినట్టేనా? అబద్ధం ఆడొద్దు, మనమైతే సాటిస్ఫై అవుతామా? ప్రభా ఏంటి ప్రభా ఇది, నువ్వు ఐశ్వర్యవంతుడు కదా ప్రభా, ఒక్క రొట్టె ముక్క ఇవ్వడం ప్రభా? దర్శించిన ఆయన అనేక రొట్టెలు వచ్చినట్లుగా, కూరలు వచ్చినట్లుగా. హల్లెలూయా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఏలియా గారి మనస్సు అర్థం కావడానికి ఇదంతా. ఎన్నడైనా ప్రార్థనన్నా చేశాడంటారు ఆయన. ఏంటి ప్రభా ఒక్క రొట్టె ఎత్తున్న రోజు కూర కొనలేదు ప్రభా, నువ్వేం ప్రమోషన్ అంటివి, ఇది చాలా పనిష్మెంట్ లాగా ఉంది నాయన, అక్కడే సుఖం రోజు మాంసం వచ్చేది, ఇదేంటి ఇక్కడ? కనీసం ప్రార్థన చేశాడా? సరే అటు పక్కన పెట్టు. ఇది అయిపోయిన తర్వాత కొడుకా ఇక్కడ కూడా అయిపోయింది నీ మినిస్ట్రీ, కర్మేలకి వెళ్ళిపోదాం పదా అన్నాడు. కర్మేలకి వెళ్ళిపోయిన తర్వాత కాకి లేదు, విధవరాలు లేదు. ఇప్పుడు వాస్తవం కదా, అక్కడ కాకి తెచ్చేది, ఇక్కడేమో సారేపోతులు. కర్మేలు దగ్గర చాలా కాలంగా కర్మేలు దగ్గర అతడు ఉన్నాడు. కర్మేలు తన నివాసం అని దేశమంతా ప్రసిద్ధి అయింది. ఆ కర్మేలుకే నాలుగు వందల యాభై మంది అన్య ప్రవక్తలను రప్పించగలిగాడు. ఆహాబుకు సవాలు చేయగలిగాడు. ఎవరు దేవుడో తేల్చుకున్న రా కర్మేలుకి అని పిలిపించాడు. స్తోత్రం చెప్పండి. అంటే అది తెలియని కొత్త చిరునామా కాదు. కర్మేలు అప్పటికే ప్రసిద్ధి అయిపోయింది, అప్పటికే జనాలకి వాడికైపోయింది, అతడు కర్మేలులో ఉంటాడని తెలిసిపోయింది. రా రాజుగారు స్వయంగా నాలుగు వందల యాభై మంది ప్రవక్తలని, బలిపీఠాలు కట్టే మెటీరియల్ని, జంతువుల్ని కర్మేలుకు తోలుకొచ్చాడు. అందరికీ తెలిసిపోయింది. అంటే కర్మేలులో కూడా చాలా కాలంగానే సేవ చేస్తున్నాడని అర్థం ఇదంతా చెప్పడానికి. ఆ కర్మేలులో అతని ఆహార ఏర్పాట్లు ఏంటి? ప్రార్థనలో సహకరించే ఒక శిష్యుడు తప్ప ఆయనకి ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు. ఆ మాట అనాల్సి వస్తుంది అంతే, పక్కనున్నాడు కాబట్టి ఆడు ఎంత సహకరించాడో నాకైతే అది డౌటే. ఎందుకంటే ఏలియా కొండ మీదకి ఎక్కిన తర్వాత ప్రార్థన చేస్తుంటే యారో ఆకాశంలో ఏమన్నా మబ్బు కనపడుతుందో చూసినా అంటే ఇన్ని చేసేవాడు అటు చూసేవాడు, అక్కడ మనకున్న క్వాలిటీ అది. సరే అట్ట పెట్టుకో. ఇప్పుడు ఏలియా గారి గురించి నేను ఏమంటున్నానంటే, నీడ లేనప్పుడు, కూర లేనప్పుడు, ఏమీ లేనప్పుడు అతడు ప్రార్థన చేసేవాడా లేదా? ఇప్పుడు చెప్పండి, ఏ పాయింట్ కోసం చేసేవాడు? మొదటి ముద్ద యాజకుడి దగ్గర సెలవిచ్చిన వాడా కాకులతో పంపుతున్నావేమి? ఏం ప్రార్థన చేసి ఉంటాడు సార్? మీరు ఆలోచించండి. నేను నమ్ముతున్నాను, సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను, యెహోవాయే దేవుడు అని నిరూపించబడాలని తప్ప, జనులందరూ దేవుని వద్దకు రావాలని తప్ప, ఆయన దైవత్వాన్ని ప్రజలు గ్రహించాలని తప్ప, అందరూ ఆయనకు ప్రార్థన చేయాలని తప్ప, ఇంకొక ఆశ, భారము, దర్శనము లేని ఒక గొప్ప ప్రార్థనా పరుడు దైవజనుడు ఏలియా అని మీకు జ్ఞాపకం చేస్తున్నారు. ఆ దైవజనుని బట్టి దేవునికి ఒక స్తోత్రం చెబుదామండి. దేవుని బిడ్డలారా, నేను మనవి చేస్తున్నాను, ఏలియా యొక్క హృదయ స్థితిని మీకు పరిచయం చేయడానికే మన స్థితిగతులతో పోల్చి మాట్లాడుతూ వచ్చాను తప్ప నవ్వించాలనే కాన్సెప్ట్ కాదండి, ఏదో టైం పాస్ చేసే ప్రోగ్రాం కాదండి. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకుందాం, ఏలియా రోషముగల దైవజనుడు.